ఆస్ట్రేలియా మహిళల క్రికెట్ ప్లేయర్స్తో భారత్లోని కొంతమంది అసభ్యంగా ప్రవర్తించిన ఘటన కలకలం రేపుతోంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
వన్డే వరల్డ్ కప్ ఆడేందుకు ప్రస్తుతం ఆస్ట్రేలియా టీం ఇండియాలో ఉన్నారు. ఇండోర్లో ఉన్న ఆస్ట్రేలియా టీంలోని ఇద్దరు ప్లేయర్స్ తాము ఉంటున్న హోటల్ నుండి సమీపంలోని కేఫ్కు నడుచుకుంటూ వెళ్తున్నారు. అదే సమయంలో బైక్ మీద వెళ్తున్న ఒక వ్యక్తి వారిని అనుసరించి వారిని తాకుతూ అసభ్యంగా ప్రవర్తించాడు. ఆ వెంటనే బైక్తో నిందితుడు పరారయ్యాడు. ఈ విషయంపై ఆస్ట్రేలియా టీం భద్రతా సిబ్బంది పోలీసులకు రిపోర్ట్ చేశారు. ఏఐజీ స్టేషన్ పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని గుర్తించి అరెస్టు చేశారు. నిందితుడు ఆజాద్ నగర్కు చెందిన అఖిల్ ఖాన్గా గుర్తించారు. ఈ విషయంపై బీసీసీఐ కూడా స్పందించింది. ఇలాంటి విషయాలను సహించబోమని చెప్పింది. అలాగే నిందితుడిని ఇంత త్వరగా పట్టుకోవడంలో మధ్యప్రదేశ్ పోలీసు తీసుకున్న చర్యలను అభినందించింది. ఇలాంటి సంఘటనలు మరోసారి జరగకుండా చర్యలు చేపడతామని ట్విట్టర్ వేదికగా తెలిపింది బీసీసీఐ.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.